హలో అందరికీ. వచ్చేసిన మళ్ళా ఒక కొత్త వీడియోతో మీ ముందలికి. అయితే థంబ్‌నెయిల్ చూసే ఉంటారు ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడబోతున్నానో. అయితే లాస్ట్ 2 వీడియోల్లో నేను మిమ్మల్ని మస్తు భయపెట్టేసిన కదా! అయితే చాలామంది అడిగినారు, అక్క అసలు నువ్వు రియల్ స్టోరీలే చెప్తున్నావా? లేదంటే ఎక్కడన్నా జరిగినవి, చదివినవి చెప్తున్నావా అని. నిజానికి అవి నా రియల్ లైఫ్ గోస్ట్ ఎక్స్‌పీరియన్సెసే. నేను గోస్ట్ అనే అనేస్తా. ఎందుకంటే అవేమి అంతా ఇంత మామూలుగా కాదు. ఈరోజు చెప్పేదానికి చాలా క్యాజువల్‌గా చెప్పేసినా గానీ, ఆ రోజు జరిగినప్పుడు మాత్రం చాలా వణుకుతూ, భయపడిపోయి, ఆ తర్వాత దేవుడికి అన్నని పూజలు అవన్నీ ఒక పెద్ద తతంగమే అయిందనుకోండి. అయితే ఆ వీడియోస్ కింద చాలామంది రిలేట్ అయ్యి, ఇంకా వాళ్ళ వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్‌ని కూడా షేర్ చేసుకున్నారు. కొంతమంది మాత్రం నాన్ వెజ్ అంతంత తింటే మరి దెయ్యాలు రావా? అంత నాన్ వెజ్ తినేటోళ్ళ దగ్గరే ఉంటాయన్నారు. అయితే నేను ఈ విషయాన్ని మాత్రం అసలు ఒప్పుకోను. ఎందుకంటే నాన్ వెజ్ తినడం అనేది నిజమే. కానీ ఆ దారి అదే. ఎట్ the same time దేవుళ్ళని ఎంత నమ్ముతామంటే, నేను చాలా నమ్ముతా. అట్లా అని చెప్పి మూఢనమ్మకాలు నమ్మను. మంచిగా అంటే మనము నిజాయితీగా, నీతిగా ఒకరిని మీద పడకుండా, ఏడవకుండా ఉంటే ఆ దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడనే విషయాన్ని బలంగా నమ్ముతా అనమాట. అయితే అట్లే నాన్ వెజ్ తినడం అనేది కూడా తప్పని నేను అనుకోను కాబట్టి నేను తింటున్నా. ఎందుకంటే అది తప్పే అయితే అమ్మవార్లకి, జాతరలకి, బోనాలకి ఇట్లాంటప్పుడు మనము అమ్మవారికే నైవేద్యంగా పెట్టము. సో, ఇదంతా టాపిక్ వేరే విషయం. నచ్చని వాళ్ళు ఉంటారు నాన్ వెజ్‌ని, అది ఓకే. నచ్చే వాళ్ళు ఉంటారు, ఇది ఓకే. దీనికి దేవుళ్ళకి సంబంధం ఏం లేదనేది నా ఫీలింగ్. ఇంక ఇదంతా పక్కన పెడితే అసలు ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకి లైఫ్‌లో కొన్ని చెడు ఎక్స్‌పీరియన్సెస్ ఎట్లయితే జరుగుతూ ఒక నెగెటివ్ ఎనర్జీ మనకి కొన్ని టైమ్స్‌లో రిఫ్లెక్ట్ అయితదో, అదే విధంగా మన లైఫ్‌లో మంచి ఎక్స్‌పీరియన్సెస్ కూడా జరుగుతూ ఉంటాయి. మనం మొక్కే దేవుడు మనకు అండగా మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఉంటాడని ఇలాంటి ఎక్స్‌పీరియన్సెస్ చూసినప్పుడే మనకు అనిపిస్తది. అలాంటి ఒక ఎక్స్‌పీరియన్సే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోయేది. ఇది జరిగి నియర్లీ 15 ఇయర్స్, 16 ఇయర్స్ అవుతుండొచ్చు మేబీ. ఎందుకంటే నాది అప్పుడే 9th class అయిపోయి 10th క్లాస్‌లోకి ఎంటర్ అవుతున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఇల్లు. ఈ ఇల్లు మేము కడుతున్నాం అనమాట. అయితే ఈ ఇల్లు మేము మా తాత తదంతరం మా డాడీ వాళ్ళ అన్నదమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి వాటాలన్నీ ఇచ్చేసి, మా డాడీ డబ్బులు ఇచ్చి మా డాడీ వాటా పోను కొనుక్కున్నాడు అనమాట. అప్పుడు ఇది మా డాడీ యొక్క ఫస్ట్ ప్రాపర్టీ, మా డాడీ యొక్క ఫస్ట్ కష్టార్జితం. కొనుక్కున్న వితిన్ 1-2 మంత్స్‌లోనే మేము కన్స్ట్రక్షన్‌కి ప్లాన్ చేసేసినాం. అప్పుడు మా దగ్గర ఉన్న సేవింగ్స్ అన్నీ తీసేసి ఇంకా ఇల్లు కట్టడం మొదలుపెట్టినాం. ఇల్లు ధనాధనా కట్టినాం. ఈ ఇల్లు కట్టే టైంలో కూడా చాలా ఆటంకాలు, చాలా సమస్యలు, చాలా డబ్బుతో కూడిన సమస్యలు కాకుండా వేరేగా ఏ వైపు నుంచి రావాలో అన్ని సమస్యలతోని ఎదుర్కొంటూ కూడా ఏమాత్రం లేట్ కాకుండా వితిన్ 7 మంత్స్‌లో 100 గజాలు స్థలంలో 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అనేది మంచిగా కంప్లీట్ అయింది. అయితే ఇంతకంటే ముందు ఇప్పుడు నేను చెప్తున్న సంఘటన ఏంటంటే, ఇల్లు మొదలుపెట్టాము, అయిపోయింది, అంతా అవుతూ ఉంది. ఫస్ట్ స్లాబ్ పడే రోజు మార్నింగ్ అంతా స్లాబ్ వేసేసినారు. స్లాబ్ అయ్యే వరకు, అంటే స్లాబ్ని కన్స్ట్రక్ట్ చేస్తారు కదా, అయ్యే వరకు ఈవినింగ్ అయింది. అరౌండ్ 5 to 6. ఘోరమైన వర్షం పడేటట్టు సూచన. ఎంత అంటే అసలు మబ్బులు మొత్తం మబ్బు వచ్చేసింది. ఇంకా ఈ వర్షం ఆల్రెడీ మొదలవుంది, అంటే వర్షం పడ్డం కూడా స్టార్ట్ అయింది. ఒక మాదిరిగా పడుతుంది, అంటే పెద్ద పెద్ద చినుకులతోని స్పీడ్గా పడుతుంది. ఆ వర్షం అప్పుడల్లా ఆగేటట్టు లేదు, బాగా దంచి కొట్టేటట్టు ఉందన్నమాట. అంత ఘోరమైన వర్షం పడేటట్టు ఆ సిచ్యువేషన్ అర్థమవుతుంది. ఎందుకంటే అప్పటికే వర్షం పడుతుంది. 5 గంటలకి ఇట్లా పూర్తయిందో లేదో, పూర్తయ్యి పనోళ్ళు ఇంకా వెళ్ళడానికి, అంటే స్లాబ్ అది ఉంటుంది కదా, కాంక్రీట్ కలిపే మిషన్, అవన్నీ ఇంకా సర్దుకున్నారు, ఇంకా అయిపోతుంది. చినుకులు స్టార్ట్ అయినాయి, చిన్న చిన్న చినుకులు. స్లాబ్ పడ్డ రోజు గనక వర్షం పడితే మనం పడ్డ కష్టం అంతా పోతుంది. ఇప్పుడంటే మేబీ టెక్నాలజీలు వచ్చి ఉండొచ్చు, ఏవో లిక్విడ్స్ అవి దొరుకుతున్నాయి కదా, వేయగానే విత్ ఇన్ ఫిక్స్ 1 అవర్ 2 అవర్స్కో మనకి స్లాబ్ అనేది ఫిక్స్ అయిపోతుంది. కానీ అప్పుడు అంటే 15 ఇయర్స్ బ్యాక్ మేబీ ఉన్నాయో లేదో తెలియదు, కానీ మా వరకు అయితే అది రాలేదు. ఎందుకంటే మేము ఇచ్చిన బిల్డరు అదేం యూజ్ చేయలేదు, నార్మల్ బేసిక్ స్లాబ్ ఎట్లయితే కడతారో అలా కట్టేశాడు అనమాట. వర్షం పడ్డం మొదలు పడుతుంది, అది స్లాబ్ అసలు ఆరి కూడా లేదు, ఎందుకంటే అప్పుడే కదా వేసింది. ఇంకా ఒక పక్క టెన్షను. ఆ వర్షం కాస్త 6 గంటలయింది, దంచి కొడుతుంది. చూస్తే ఇంకా కూడా ఘోరంగా పడేటట్టుంది. ఆ వర్షంలో ఒక పెద్ద ఆయన వచ్చినాడండి, అడుక్కునే ఆయనలాగా, అంటే మరీ అంత దీనస్థితిలో లేడు, కొంచెం పెద్ద ఆయన అంటే ఓ 50 ఏండ్లు ఉంటాయి, మరీ పండు ముసలాయన కాదు, 50 ఏండ్లు 55 ఏండ్లు, చూడడానికి మనిషి గట్టిగానే ఉన్నాడు. కాషాయం పంచ అవి వేసుకొని ఉన్నాడు, బాగా మనిషికి గెడ్డము అవి నెరిసిపోయినట్టుంది, కానీ మనిషి బాగున్నాడు. ఇప్పటికీ నాకు ఆ కళ్ళ ముందు ఉన్నాడు ఆ మనిషి, అంటే నిగనిగలాడుతా మంచిగా, అంటే ఫేస్ని గుర్తుపట్టలేమేమో కానీ ఆ రోజు అది గుర్తుంది అసలు బాగా. అయితే అంత బాగున్నాడు. ఆ వర్షంలో అసలు ఎలా వస్తారు చెప్పండి మనకి.
అడుక్కునే వాళ్ళు కానీ ఇలా. అలా ఆ పదం వాడొచ్చో లేదో నాకు తెలవదు. నాకొచ్చిన భాషలోనే నేను చెప్తున్నా. అయితే ఆ పెద్దాయన ఆ వర్షంలో వచ్చి, మేము మా ఇంటి ఎదురుంగానే ఒక ఇల్లుని రెంట్ తీసుకొని కట్టించుకునేవాళ్ళం అనమాట. ఆ ఇంటి బెల్ కొట్టి, ఆ టైంలో "అమ్మ, తినడానికి ఏమన్నా ఉందా?" అన్నాడు. అప్పుడు 6:30, 7 అవుతుంది టైము. అనే వరకు మేము అప్పుడు ఇంట్లో మురుకులు అవి ఇవి ఉండే. 6:30, 7కి మనం భోజనం అప్పుడే వండం గదా! సో, అన్నం లేకుండే. కాకపోతే ఉన్న పండ్లు, ఇంట్లో మురుకులు అవి ఇవి ఉంటే అవన్నీ ఇచ్చిందనమాట మమ్మీ. అమ్మ, చలిగా ఉంది, కప్పుకోవడానికి ఏదైనా ఉందా అంటే, మా మమ్మీ కొత్తదనమాట. చాలా కొత్త బెడ్‌షీట్ తీసి మరీ ఆయనకిచ్చింది. ఇంకా ఆయన మా ఇంట్లోకే, అంటే ఎదురిల్లే గదా! మేము కన్‌స్ట్రక్షన్ చేస్తున్నాం. ఆ ఇంట్లోకే ఎళ్ళి ఆ నైట్ అంతా పడుకున్నాడండి. ఆ నైట్ అంతా పడుకున్నాడు. తెల్లారి మా మమ్మీ, డ్యాడీ అనమాట. వాల్స్‌కి అదే స్లాబ్‌కి వాటర్ పట్టాలి గదా! పొద్దున్నే లేస్తారు గదా! ఇంక పొద్దున్నే లేసేవాళ్ళు. అప్పట్లో ఇంక వాళ్ళకి అదే అలవాటుండేది. ఇప్పుడంటే కొంచెం 7, 7:30 అయితుంది గానీ, అప్పుడైతే 4:30, 5 కల్లా లేసేవాళ్ళు. ఆ తెల్లారి 4:30కు పోయి చూస్తే అక్కడ మనిషి లేడు. మనిషి లేడు. కానీ ఆయన తినేసి పెట్టేసిన ఓ 2, 3 అంటే ఆయన ఆనవాళ్ళున్నాయి గానీ, మనిషి మాత్రం లేడు. అంత పొద్దున్నే ఎళ్ళిపోయినాడు. ఎక్కడికి పోయినాడో తెలీదు. ఆ రోజు పడ్డ వర్షానికి స్లాబ్ కూలిపోవాల్సిన పరిస్థితి. అసలు ఎట్లా అయిందో, ఏమైందో, మధ్యరాత్రి వరకు వర్షం పడింది. మధ్యరాత్రి అంటే ఒక 11, 12 వరకు పడ్డట్టుంది. ఆ తర్వాత మళ్ళేం లేదు. కానీ ఏం గాకుండా ఆ మనిషి, ఆ వర్షంలో వచ్చిన మనిషి అసలు ఎక్కడి నుంచి వచ్చినాడు? ఇంకోటి, మన ఇంటి ముందుకు వచ్చేవాళ్ళు భిక్షాటనకి రెగ్యులర్‌గా వచ్చేవాళ్ళే ఉంటారు. వాళ్ళు మనకు కనిపిస్తారు. కానీ ఈ మనిషి అంతవరకు కనబడలేదు. తెల్లారి లేచి అంత 4, 4:30 టైంలో అసలు ఎవరన్నా ఎక్కడికెళ్తారు చెప్పండి? ఆ టైంకి లేడు. ఇదంతా చూసాక మేము అనుకున్నదేందంటే, అరే! హనుమయ్యనే వచ్చిండు. స్లాపు ఏం అవ్వకుండా ఆయనే వచ్చి ఆ ఇంటి కిందనే ఆయనుండి చూసుకొని ఆయన ఎళ్ళిపోయినాడు అని మేము అనుకున్నాం. ఇది చెప్పినప్పుడు, ఇప్పుడు ఇది విన్నాక మీ అందరికీ ఒక పిచ్చిలాగా అనిపించొచ్చు. అంటే ఏంది ఏమో పిచ్చి వాగుడు వాగుతుంది అని. కానీ నేను చెప్పేదేందంటే, ఆ రోజుటికి మా సమస్యని తీర్చినాడు కాబట్టి మేము ఆ తండ్రే అనుకున్నాం. మేము మొక్కున్న దేవుడే అనుకున్నాం. మనము ఆయనని అంటే ఎవ్వరైనా, మీరు మొక్కే దేవుడు ఎవరన్నా కానివ్వండి, మనం మన దేవుణ్ణి అంటే మనం ఆ దేవుణ్ణి నమ్ముకుంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన కోసం ఆయన వస్తాడు. ఆయన నిలబడతాడు. అలా అని చెప్పి ఆయన ఉన్న అవతారంలోనే కనిపించాలని గాదు. మనకి తెలిసే విధంగా లేదా మన కష్టాన్ని ఆపడానికి, మనకున్న సమస్యల్ని తీసేయడానికి మనం మొక్కే దేవుళ్ళే మనతో ఎప్పుడు తోడుగా ఉంటారు. నేనైతే అది నమ్ముతా.
ఈ ఒక్క సంఘటననే నా జీవితంలో జరిగింది కాదు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ చూస్తున్నప్పుడు అనిపిస్తది, ఆ దేవుళ్ళు ఎక్కడ ఉండరు, మన పక్కనే ఉండి మనం మంచితో ఉంటే, అంటే మనం మంచి మనసుతో ఇట్లున్నప్పుడు మన పక్కనే ఉంటారని. మనం ఎవ్వరు చెడు ఏ తప్పు చేయనప్పుడు దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడండి. సో, అసలు ఇది నాకు చాలా ఆ టైంలో మాకది ఒక పెద్ద సమస్య. ఎందుకంటే ఒక పని మొదలుపెట్టినాం, ఫస్ట్ టైం చేస్తున్నాం ఒక మొదటి కార్యం, ఫస్ట్ స్లాబ్ ఎయ్యగానే ఏంది ఇదంతా, ఒకవేళ ఏదన్నా అయితే అంత డబ్బు, ఇదంతా ఉండే, ఆ దేవుడే వచ్చి అట్లా చూసినాడు అనిపించింది. ఇదే కాదు, నాకు పిల్లలు పుట్టే టైంలో కూడా అసలు ఎన్ని చూశానో, నేను మంచి చూశాను, చెడు చూశాను, ఇవన్నీ నా రియల్ ఎక్స్పీరియన్సెస్సే. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే నేను ఖచ్చితంగా నా లైఫ్లో నాకు మంచిగా అనిపించిన ఆ పాజిటివ్ సంఘటనలను, నా లైఫ్లో నేను నిజంగా చూసిన ఒక నెగిటివ్ ఎనర్జీస్, ఆ నెగిటివ్ సందర్భాలు ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటూనే ఉంటా. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇలాంటివి మీ అందరిలో కూడా చాలా జరుగుంటాయి. కొన్నిసార్లు మనం గ్రహించగలము, కొన్నిసార్లు మనం గ్రహించలేము. కొన్ని సంఘటనలు నిజంగా దేవుడు వచ్చే చేస్తాడు, కానీ మనం అవి పట్టుకోలేం. ఇప్పుడు ఇదంటే మనము అంత వర్షంలో ఒక మామూలు మనిషి రాలేడు, అంత తెల్లారుజామున వెళ్ళగలడేమో మేబీ, కానీ జోరుమనే వర్షంలో, అసలు బయట మనుషులే తిరగని వర్షంలో ఒక మనిషి పక్కన ఎవరింటికి వెళ్ళకుండా మన ఇంటికే వచ్చి ఫుడ్ అడిగి మన ఇంట్లోనే ఉండి తెల్లారి వరకు ఉండకుండా ఉండడం, ఇదంతా ఇది కాదు కదా. సో ఇలాంటివన్నీ మీ లైఫ్లో కూడా జరిగే ఉంటాయని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు అవి ఏమన్నా గుర్తుండి లేదా మీరు మీకు అనిపించినవి అంటే ఏమన్నా ఉంటే షేర్ చేసుకుంటారని నేను అనుకుంటున్నా. అట్లే ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్తే నాకు అర్థమవుతుంది. అంటే మీకు నేను ఈ వీడియోస్ ద్వారా ఏమనుకుంటున్నా అంటే, నాకు అనిపించే ప్రతి ఒక్క, నేను లైఫ్లో చూసిన ప్రతి ఒక్క పాజిటివ్ అండ్ నెగిటివ్లని మీతో షేర్ చేసుకోవాలని. రాను రాను నా ప్రెగ్నెన్సీ స్టోరీస్ కూడా మీతో షేర్ చేసుకుంటా, ప్రెగ్నెన్సీ టైంలో ఉన్న ఇష్యూస్ అండ్ ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. నేను చూసిన వరకు నేను చేసిన తప్పులు లేదా నేను చేసిన మంచి అవన్నీ కూడా మీతో చెప్తూ ఉంటా. సో మీరు చేయడానికి అంటే మంచి అయితే మీరు నేర్చుకోవడానికి, లేదా చెడైతే నేను తప్పు చేసిన అది మీ లైఫ్లో మీరు చేయకుండా ఉండడానికి ఇవన్నీ నేను చెప్పడానికి చూస్తా. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం కామెంట్ చేసి నాకు ఆ ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారనుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఇంతే. బాయ్.